ఇదిగోండి ఈ నూకలండి, వాళ్ళ నూకలు జావ చేసుకుంటున్నామండి. మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి. దీన్ని ఎన్నపూస వేసుకుని పెరిగేసుకుని తింటే ఆవకాయ కన్నా నంచుకుని బ్రహ్మాండంగా ఉంటుందండి. వేడి కూడా విపరీతంగా ఉంది కదండి. అందుకే ఇవాళ అందరం కూడా ఇదే అండి. శనివారం కూడా కదండి, ప్రాసెస్ ఇదే అండి. పాతకాలం రోజుల్లో అయితే రాళ్ళుండి అని గాలించేవారండి. ఇప్పుడు అవన్నీ లేకుండా మంచి మనకి సదుపాయంగా ఉందండి. ఇది వంతుకి 2-3 వంతులు వేసే నీళ్ళండి. ఎందుకంటే గంజి ఇందులోనే ఉంటుంది, ముద్దలా అవుతుంది అన్నం అండి. అందుకనండి ఇవాళ ఇది తింటున్నాం ఫుడ్ అండి. ఇప్పుడు మన ఆంధ్రాకేసి పండగలకి అయ్యి కూడా ఇప్పుడు సంక్రాంతికి అయ్యి టిఫిన్లో పెడుతున్నారు కొంతమంది అండి. ఇవి అన్నం అయితే అయిపోయింది. పొద్దున్న టిఫిన్లో అనగా సాయంత్రం లైట్ ఫుడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇది ఇలా చేసుకునండి. తర్వాత చూపించానండి. ఎన్నపూస కానీ లేకపోతే నెయ్యి, ఎన్నపూస లేకపోతే నెయ్యి కానీ వేసుకుని ఆవకాయ ముక్కని కొంచెం పెరిగేసి తింటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ప్రసాదం ఉంటుంది పొట్టలో అండి. శనివారం ఉపవాసం టిఫిన్ తినాలంటారు అందరూ. బోండాలు మైదా పూరీలు తింటుంటే ఎన్నపూస వేసుకుంటే అసలు మంచిదండి. కానీ ఎన్నపూస లేదండి, కాసేసానండి. ఇదిగోండి తీపి ఆవకాయ అండి, ఉసిరికాయ ఆవకాయ. ఉసిరికాయ ఆవకాయలు మనం చూపించాను కదండి, మామిడికాయ వేసేదండి, ఎల్లుల్లిపాయ అండి. ఇది నంచుకు తింటే ఉంటుందండి. ఇదండి మన పూర్వీకులు తిన్న తిండండి. అంతేచేత వాళ్ళకి ఏమి తేడాలు ఎక్కువ చేసి కాదండి. ఇప్పుడు జబ్బులు వస్తున్నాయంటే మరి రాదండి. ఇది చూడండి, ఇక ఉప్పు అది వేసేమేమండి. ఆ చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చేసినాయి అండి తిన్నాకని. మన చిన్నప్పుడు ఎలా తినేవాళ్ళం అవి గుర్తొచ్చినాయి. ఎన్ని వేస్తే ఇద్దరు ముగ్గురు సరిపోతాయండి. ఎన్ని నూకలు అయితే గుప్పుడు నూకలు ఇద్దరు ముగ్గురికి వచ్చేస్తాయి. ఇదిగోండి పైన అన్నం తయారైపోయిందండి.